హాయ్ అండి, ఈరోజు అసలు ఎంత పని చేశానంటే, పని అంటే మొత్తానికి బయటికి పోయి ఏ కట్టెలు ఎత్తుకురావడమో ఏ బండలు కొట్టుకొచ్చుకోవడమే కాదు, నేను చేసే రెగ్యులర్ పనిలోనే యూట్యూబ్ వీడియోస్ అయితే ఎన్నో షూట్ చేసి ఎడిట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా నేను రెగ్యులర్గా తీస్తున్నాను కాబట్టి ఒకేసారి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా యూట్యూబ్ వీడియోస్ ఇలా తీసిన తర్వాత ఇల్లు అనేది ఎలా ఉంటుంది అనేది షేర్ చేస్తాను. ఇవన్నీ ఫోల్డింగ్ చేసుకోవాలి ఇప్పుడు. వీడియోలో మాత్రం ఇంతవరకే కనిపిస్తుంది. రెడీ అవ్వడం, హ్యాపీగా ఇంట్లో ఉండి హ్యాపీగా రోజుకో రకంగా రెడీ అయ్యి వీడియో ముందు కూర్చొని సొల్లు వాగుతున్నారు అనిపిస్తుంది కదా. వీడియో తీసుకున్న తర్వాత, వీడియో తీసే ముందు ఎంత పనులు చేసుకోవాలి, వీడియో తీసుకున్న తర్వాత అంతే పనులు చేసుకోవడానికి ఇది సాక్ష్యం అన్నట్టు. సో ఇవన్నీ ఫోల్డ్ ఏదైనా కొత్తగా ట్రై చేయాలి అనుకునే దాని గురించి ఆలోచించి ఆ టైం కేటాయిస్తుంది అని తనకు తెలుసు. కానీ బయటి వాళ్ళకేంటి, ఏం పని లేదు, మొబైల్ పట్టుకోవడం ఒక్కటే, 24 గంటలు అదే పట్టుకొని ఉంటుంది అన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది నా లైఫ్లో అనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాను.
ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది. మార్నింగ్ చేసిన కర్రీ లేదు. ఇప్పుడు ఏదైనా ఒకటి సింపుల్గా చేసేసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసేయాలి. సో ఫ్రిడ్జ్లో చూస్తే అయితే ఒక 2 పొటాటోస్ అయితే ఉన్నాయి. దాంతో ఇంకా సింపుల్గా కిచిడి చేసేస్తే పని కూడా తొందరగా అయిపోతుంది, కర్రీ లేకుండా అయిపోతుంది అనేసి ఇంకా నైట్ వరకే కాబట్టి కిచిడి చేయాలి అనుకుంటున్నాను. సో కిచిడి చేస్తూ మాట్లాడుకుందాం.
ఇంకా బయట లోకం కాకులు కదా, ఎన్నైనా అంటూనే ఉంటారు. అవన్నీ అనుకుంటూ అవన్నీ ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటే ఇంకా ఏం చెయ్యలేదేమో. ఇంకా ఈవినింగ్ అయితే బట్టలు అవన్నీ క్లీన్గా మడత పెట్టేసుకొని ఇల్లు నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఇలా తల పోసుకొని ఒక 2 days, 1 day 2 days ఉంటే ఆయిల్ తల అంతా హీట్ ఎక్కిపోతుంది, చాలా హెడేక్ అయితే వస్తుంది నాకైతే. ఇంకా వరుసగా కంటిన్యూగా ఇలా హెడ్ బాత్ చేసి ఇలా ట్రై చేసే వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో అనిపిస్తుంది. వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి. ఇంకా దాని తర్వాత ఇంకా కిచిడి అయితే చేయాలి అనుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు అయితే ఇవే, కొంచెం వాడిపోయాయి, క్యారెట్ ఇంకా ఆలుగడ్డ ఇవన్నీ కూడా. ఇంకా బియ్యంలో ఇలా పెసరపప్పు వేసుకున్నాను. శనగపప్పు ఉన్న శనగపప్పు వేసుకుంటాను, పెసరపప్పు ఉన్న పెసరపప్పు వేసుకుంటాను. ఇది ఎక్కువ యాడ్ చేస్తారంట, చెల్లె అది చెప్తుంది, ఏంటక్క అంత లైట్గా యాడ్ చేస్తావు, నేనైతే పప్పు ఎక్కువగా బియ్యం తక్కువగా యూస్ చేస్తాను అని చెప్తుంది. బట్ ఇంట్లో ఎందుకో తినరండి, పప్పు ఎక్కువగా యాడ్ చేస్తే మా వారు కూడా అసలు తినరు. అండ్ చాలా మెత్తగా చేస్తుందంట. నేనేమో రైస్ లాగా పుల్లలు పుల్లలుగా మామూలుగా మనం తినేలానే చేస్తాను. తను మెత్తగా కిచిడిలా, అంటే కిచిడి అంటే ఉగ్గులాగా చేస్తుందంట పిల్లలకి, ఇంకా వాళ్ళ ఇంట్లో అలా ఇష్టపడతారంట. సో మా ఇంట్లో మాత్రం ఇలా చేస్తాము. మీరు ఎలా చేస్తారు కిచిడి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే బియ్యం కొంచెం ఎక్కువ,
దాంట్లో సగం వంతు పప్పు యాడ్ చేస్తాను. కడిగి పక్కన పెట్టేసుకొని ఇంట్లో ఏ కూరగాయలు అవైలబిలిటీలో ఉంటే మనం కిచిడిలో ఎన్ని రకాల కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు కదా, టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కిచిడీలో మామిడికాయ చట్నీ తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. నా తర్వాత ఇంకా మా పెద్దోడికైతే, మా అషుకైతే ఫుల్ అంటే ఫుల్ ఫేవరెట్. ఇంకా 3 పూటలు అదే పెట్టినా కానీ ఇష్టంగా తింటారు. వాడికి కిచిడీలో మామిడికాయ చట్నీ ఒక్కటి పెడితే అన్నం మొత్తం ఇలా లాగించేస్తాడు అన్నట్టు. సో ఇలా పోపు వేసుకున్న తర్వాత కిచిడి మాత్రం కంపల్సరీగా నేను నెయ్యి యాడ్ చేస్తాను. ఎందుకో ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనిపిస్తుంది, కంపల్సరీగా యాడ్ చేస్తానండి. ఇంకెవరైనా యాడ్ చేయకపోతే ఒకసారి యాడ్ చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలా కూరగాయలన్నీ మగ్గిన తర్వాత ఇంకా వాటర్ అది పోసేసుకొని రైస్ వేసుకొని ఇంకా అందరూ చేసిన ప్రాసెస్ ఇంకా సిమ్లో పెట్టేసుకుంటే రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మా వారైతే రానని చెప్పారండి. ఇంకా మేము పిల్లలం అయితే తినేస్తున్నాము. 8:30 వరకు కాల్ చేస్తాను, వస్తారా రారా అనేది చెప్తారు. ఇంకా తర్వాత లేట్ అవుతుంది అనేస్తే ఇంకా నేను పిల్లలతో తినేస్తాను. ఒక్కదాన్ని తినాలి అంటే ఇంకా అస్సలు తినాలనిపించదు ఎందుకో. ఇంకా పిల్లలకు పెట్టించేసి ఫస్ట్గా నేనైతే డిన్నర్ కంప్లీట్ చేసేసాను. ఈరోజు మీరేం స్పెషల్ చేశారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసి కాసేపు అలా వాకింగ్ చేసి పిల్లల మేము ఇంకా పడుకుండిపోయాము. ఇంకా తను ఎప్పుడు వచ్చారో ఏమో కూడా గుర్తుకు లేదు అసలు. ఓకే అండి, బాయ్.